అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే నా మంచి రెసిపీతో వచ్చినానండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంత చక్కగా తింటారండి. చేదు లేకుండా చేస్తున్నాను కాకరకాయ ఉల్లి కారము. మనకి కాకరకాయ కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. ఆ చేదు అనేది కొద్దిగా మనకి కడుపులోకి వెళ్ళాలండి. మనకి ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా మనకి స్టమక్లో ఏదైనా చిన్న చిన్న అలాంటివి ఏమైనా పురుగులు ఉన్నా పోతాయి అని అంటుంటారండి. కాకరకాయ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. కాకరకాయ హాఫ్ కిలో తీసుకున్నానండి. తీసుకొని ఎక్కువ మనం ఇది తీయకుండా చెక్కు కొద్దిగా తీసేసుకొని మైల్డ్గా ఇలాగ 1 ఇంచ్ వరకు ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మనకి ఇందులో ఉన్న సీడ్స్ ఉంటాయి కదండి కాకరకాయలో, ఆ సీడ్స్ అన్ని ఇలాగా అన్నీ తీసేసుకోవాలండి. ఈ సీడ్స్ కూడా వేస్ట్ చేయను, చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ సపోర్ట్ చేయండి ఛానల్ని. మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలండి. ఇలాగా అన్నీ తీసుకోవాలండి. స్టఫింగ్ కోసము 1 ఇంచ్ వరకు మనము ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా మసాలాకి అన్నీ వేపుకుందాము. మనము ఇప్పుడు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. ఎక్కువ మాడనీయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, కానీ ఇందాక ఇది పోపు వేసుకున్నాను, లైట్గా ఉంది పర్లేదని వేసినాను. ఇలాగా పచ్చిశనగపప్పు వేగుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలండి. మినప్పప్పు కూడా బాగా వేపేసుకోవాలి. కొంచెం మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే చాలు. అలాగే కొద్దిగా హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను, 1 స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. మనము ఎప్పుడైనా 1 స్పూను ధనియాలు తీసుకుంటే హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే చేదు వస్తాయండి కర్రీస్, అందుకని జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకున్నాము. అలాగే కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. కొద్దిగా కొద్దిగా మనకి చేదు అనేది పోతుంది లైట్గా చింతపండు వేస్తే. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చింతపండు కూడా లాస్ట్లో వేసేసి ఇలా కలిపేసి వీటిని చల్లారబెట్టుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న ముక్కలని కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని మనం వేపేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనకి ఎన్ని పడితే అన్నీ వేసేసుకోవాలి. కాకరకాయ అయితే హాఫ్ కుక్ అవుతుందండి. ఈలోపు మనము ఉల్లికారాన్ని మిక్సీ కొట్టేసుకుందాము. మనం ఇందాక ఇత్తనాలు తీసినాం కదండి, అవి కూడా ఏం వేస్ట్ కాకుండా మనము ఇలాగా కర్రీలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ సన్నగా స్మాష్ చేసుకోండి, కత్తి తీసేసుకొని మొత్తం ఇలాగా, ఎందుకంటే ఇది కూడా మంచిది కదండి హెల్త్కి. ఇత్తనము ఇందులోనే ఉంటుంది అసలు.
ఇలాగ ఇదంతా సన్నగా స్మాష్ చేసేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా అన్నీ వేపుకున్న దినుసులన్నీ వేసేసుకుందామండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ కప్పు ఉల్లిపాయలు తీసుకుంటున్నానంటే మనం ఉల్లికారమే కదండి స్టఫింగ్కి వాడేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయటం లేదండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయరా వీడియోని. ఇలాగా 2 స్పూన్ల వరకు మనము కారం వేసుకుందాము. ఇంకొంచెంగా వేసుకుంటున్నానండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను కదా, ఇది అందులో నాది కారం ఉండదు. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఇంక ఇప్పుడు స్టఫింగ్లోనే సాల్ట్ టేస్ట్ చూసుకోవాలండి. మనం స్టఫ్ చేసినాక మళ్ళీ సాల్ట్ వేసుకునే రాదు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ వేసేసుకొని మిక్సీ కొట్టేస్తున్నాను. అలాగే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇందాక చెప్పడం మర్చిపోయినాను. ఇలాగా మెత్తగా మిక్సీ కొట్టేసుకున్నాము. అయితే కాకరకాయలు వేగిపోయినాయండి. దీనికి కాంబినేషన్గా మనము రసం కానీ సాంబార్ కానీ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను సాంబార్ చేసుకుంటున్నాను. ఇలాగా ఇవన్నీ ఇందులోకి తీసేసుకోవాలి, ప్లేట్లో తీసేసుకోవాలి. తీసుకొని స్టఫింగ్ చేసుకుందామండి. కొద్దిగా చల్లబడినాక ఈ లోపు స్టఫ్ చేసుకున్న లోపు మనము తరిగి పెట్టుకున్న కాకరకాయ గింజలను కూడా వేసేసి అవి కూడా రోస్ట్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలాగే ఇప్పుడు కాకరకాయ మనము గింజలన్నీ వేసేసుకొని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ లోపు మనము స్టఫ్ చేసేసుకుందాము. ఇవి వేగేలోపు ఇవైతే ఇలాగా వేపేసుకోవాలండి, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకరకాయ విత్తనాలు. అలాగే మనము స్టఫ్ చేసుకున్నానండి. అవి వేగేలోపు ఇలాగా స్టఫ్ చేసుకోవాలి. ఉల్లికారము వేసేసుకొని అన్నీ వేసేసుకున్నాము. మరి నేను చూపించిన ఉల్లికారం క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది స్టఫింగ్కి. ఎక్కువ తక్కువ అయితే కొద్దిగా అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా మళ్ళీ మనం ఇందులో వేసేసుకోవాలండి. అన్ని కాకరకాయలు అన్నీ వేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇది కూడా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఒక 10 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలండి మూత పెట్టేసి. ఇప్పుడైతే మగ్గించేసుకుందాం ఒక 10 మినిట్స్ వరకు.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. కాకరకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. మనకి ఆయిల్ అంతా బాగా బయటకు వచ్చేసి కుక్ అవ్వాలండి. ఆ స్టేజ్ వరకు ఉడికిచ్చేస్తే సరిపోతుంది. మనం ఆయిల్లోనే ఎక్కువ మగ్గిచ్చేసినాం కాబట్టి ఇది తర్వాత మనము మసాలా నింపినాక ఉల్లిపాయ పేస్ట్ త్వరగా అయిపోతుందండి. ఇప్పుడైతే అయిపోయింది. కొద్దిగా మనము కొత్తిమీర వేసుకుందాం, కరివేపాకు వేసుకుందామండి. కావాలంటే లైట్గా కొద్దిగా బెల్లం పొడి అన్నా లేదంటే షుగర్ అన్నా లైట్గా వేసుకోవాలండి. మనకి ఏమైనా స్వీట్నెస్ రాదు, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ ఇలాగా లైట్గా కొద్దిగా వేస్తున్నానండి. ఇది వచ్చేసి బ్రౌన్ షుగరు, లేదు అంటే మనం బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. జస్ట్ అలాగా వేసి కలిపేసుకొని దించేయడమే అండి. మన kakarakaya fry ready అయిపోయిందండి. అసలు చేదు ఉండదండి. అందరు ప్రతి ఒక్కరు ఇలా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అందరూ తప్పకుండా. మన kakarakaya ulli fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అన్నంతో టేస్ట్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా సాంబార్ చేసుకున్నప్పుడు రైస్లోకి చాలా బాగుంటుందండి. అందరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.